న్యాయవాదులపై దాడులను, న్యాయవాదులపై జరిగిన దాడులను, న్యాయవాదులపై జరుగుతున్న దాడులను. We want justice. We want justice.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
We want, we want justice. We want justice. We want justice. న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల మీద జరిగే న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
We want, justice. We want justice. We want justice. న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే. We want justice. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
దేశవ్యాప్తంగా న్యాయవాదుల మీద వివిధ రకాలుగా దాడులు జరుగుతూ ఉన్నాయి. దానిలో తమిళనాడులో జరిగినటువంటి న్యాయవాది యూనిఫామ్లో ఉండగానే అతి కిరాతకంగా అందరి సమక్షంలో నరికివేసిన సంఘటన కానివ్వండి, ఇలాంటి అనేక మంది న్యాయవాదులు కక్షిదారుల తరఫున వాదిస్తూ ఉంటే దాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళ మీద దాడులు చేసి చంపివేయటం కానివ్వండి, లేకుంటే ప్రత్యర్థుల తరఫున వాదిస్తున్నారని చెప్పేసి అని వాళ్ళ మీద చట్ట వ్యతిరేక చర్యలు పాల్పడటం కానీ చేస్తూ ఉన్నారు. కాబట్టి గత అనేక సంవత్సరాల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా న్యాయవాదుల రక్షణ చట్టం డ్రాఫ్ట్ బిల్లుని కేంద్ర ప్రభుత్వం దగ్గర పెట్టింది. కానీ ఇప్పటికే ఆ బిల్లు ఆమోదం జరగల. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ఏదైతే న్యాయవాదుల రక్షణ చట్టం కింద డ్రాఫ్ట్ బిల్లుని బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు ప్రభుత్వానికి ఇచ్చారో ఆ బిల్లుని ఆమోదించి న్యాయవాద రక్షణ చట్టాన్ని రూపకల్పన చేయాలని చెప్పేసి అని దేశవ్యాప్తంగా కూడా న్యాయవాదులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ రక్షణ చట్టం ద్వారా న్యాయవాదులు ప్రజల హక్కులను కాపాడటము, రాజ్యాంగ హక్కులు కాపాడటము, చట్టబద్ధమైన హక్కులు కాపాడటం, వాళ్ళు సామాజిక సేవలో సోషల్ సైంటిస్టులాగా ఈ రోజున న్యాయవాదులు పనిచేస్తూ ఉన్నారు. అటువంటి న్యాయవాదుల మీద ఈ రోజున దాడులు జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి దాడులు నిర్మూలించాలంటే తప్పనిసరిగా న్యాయవాదులకు ప్రత్యేకమైన రక్షణ చట్టం ఏదైతే జ్యుడిషియల్ ఆఫీసర్స్కి గతంలో తమిళనాడులో ఒక న్యాయమూర్తిని కొట్టేసి మూత్రం తాగిస్తే వెంటనే న్యాయవాదులు జ్యుడిషియల్ ఆఫీసర్ యొక్క రక్షణ చట్టం వచ్చింది. ఈ రోజున దేశంలో అనేక మంది న్యాయవాదుల మీద హత్యలు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, అలానే వివిధ రకాల వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి న్యాయవాదులు కూడా వీళ్ళు న్యాయ వ్యవస్థలో భాగం కాబట్టి న్యాయ వ్యవస్థలో భాగమైనటువంటి న్యాయవాదులు కూడా రక్షణ కల్పించే విధంగా ఈ రోజున దేశవ్యాప్తంగా కూడా న్యాయవాదుల రక్షణ చట్టాన్ని బిల్లుని యాక్సెప్ట్ చేసి న్యాయవాదుల రక్షణ కల్పించవలసిందిగా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ మధ్యకాలంలో న్యాయవాదిని కోర్టు ముందే అతి కిరాతంగా దాడి చేసి గాయపరిచి ఆయన మీద హత్యా ప్రయత్నం జరగడం జరిగినది. దాన్ని ఇటువంటి దాడులు ఎన్నో న్యాయవాదుల మీద జరుగుతున్నాయి. వృత్తిరీత్యా వాళ్ళకి ఒక రక్షణ అంటూ ఉండలేదు. ఈ సమాజంలో న్యాయవాదులు ఈ న్యాయ వ్యవస్థలో చాలా కీలకమైన పాత్రను వహిస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ఈ సెంట్రల్ గవర్నమెంట్ వారు ఈ న్యాయవాదుల రక్షణ చట్టాన్ని బిల్లును ప్రవేశపెట్టి ఆమోదం చేసి రక్షణ కల్పించవలసిన ఆవశ్యకత ఉన్నది. ముఖ్యంగా ఏంటంటే ఈ న్యాయ వ్యవస్థలో భాగమైన అడ్వకేట్స్కి ఎటువంటి రక్షణ ఉండలేదు. సమాజంలో వాళ్ళు చేసి సేవ ఇంత అంత అయినది కాదు. కాబట్టి మేము ఈ రాజమండ్రి బార్ అసోసియేషన్ నుంచి తమిళనాడులో జరిగిన న్యాయవాదికి జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ ఈరోజు నిరసన చేస్తూ మేము ఈ డిమాండ్ని సెంట్రల్ గవర్నమెంట్ని న్యాయ రక్షణ చట్టాన్ని, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే తీసుకురావాలని కోరుతూ ఈ ధర్నాన్ని కండక్ట్ చేయడం జరిగింది.